జాగ్రత్త. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord.
అందరూ వచ్చారా? మోహన్ గారు అందరూ వచ్చారు. ఏం గ్రామం అండి? గ్రామం పేరు?
బిర్రిగూడ.
బిర్రాగూడ, బిర్రిగూడ.
బిర్రిగూడ.
సో పైన ఒక 10 నుంచి ఒక 12-13 ఇల్లులు ఉన్నాయి. పిల్లలు వాళ్ళు వీలైతే ఒక 30 నుంచి ఒక 40 మంది ఉంటారు ప్రజలు. వారికి అసలు ఈ లోకంతో సంబంధం లేనట్టుగా ఉన్నారు పైన. వాళ్ళందరికీ మరి దేవుని గురించి ప్రకటించి, అయ్యా విన్నారా దేవుని గురించి చెప్తున్నప్పుడు?
చాలా చక్కగా
విన్నారు. అట్లా కొన్ని బట్టలు కూడా వాళ్ళకి ఇచ్చాం. వీళ్ళందరూ యేసుప్రభుని నమ్ముకోవాలి. ఈ గ్రామం కొరకు ప్రార్థన చేయండి. మరలా మేము చూస్తున్నారు మీరు, ఈ వాగు దాటి అవతల మా వెహికల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. సార్ మళ్ళీ మనం ఇంకా ఏ గ్రామాలకు వెళ్ళాలి? ఇక్కడ
ఈ పైకి అవతల వాగు దాటిన తర్వాత అక్కడ బురకబుడి అని ఉంటుంది సార్.
ఈ లోపలికి, ఇంకా ఈ లోపల కొన్ని గ్రామాలు వెళ్ళాలి. ప్రార్థించండి. రండి టీం రండి, వచ్చేయండి, కిందకు వచ్చేయండి.
అదే తమ్ముడు, దాని పేరు ఏదో పేరు
పాస్టర్ గారు, ప్రతి పాస్టర్ గారు ఇప్పుడు వాగు దాటాలి కనుక డ్రెస్ మార్చుకున్నారు. ఆయన ఇర్మియా గారు, పాస్టర్ మోహన్ గారు, అలాగే పాస్టర్ రమేష్, మా అబ్బాయి పాల్ కూడా వచ్చాడు. ఈ వీడియో తీస్తుంది జగన్ అని. ఈ బాబు రాజు క్యాంప్లో ఉంటాడు, చదువుకుంటున్నాడు. సో ఇట్లా నాతో పాటు కొంతమంది పిల్లలు వచ్చారు. కొంచెం కష్టం ఈ గ్రామాల్లో తిరగడం, ఎందుకంటే ఆ కొండ మీదకి వెళ్ళడం, ఎన్ని రాళ్ళు, ఈ వాగులు దాటడం చాలా కష్టం. అయినా తరచూ రాకపోయినా కనీసం ఆయా సమయాల్లో సందర్భానుసారంగా వచ్చి వీరికి సువార్త ప్రకటించడం మనకు ఆశీర్వాదం. ఇంకా ఈ కొండల చుట్టుపక్కల ఎన్నో గ్రామాలు ఉన్నాయి, చాలా గ్రామాలు ఉన్నాయి. వాళ్ళకి దేవుని గురించి తెలియదు, వారికి బయట లోకంతో సంబంధం లేదు. ఇక్కడ కరెంట్ ఉండదు, సిగ్నల్స్ ఉండవు. ఈ ప్రజలు ఏమంటారు వాటిని, సిరుధాన్యాలు, రాగులు, జొన్నలు ఇలాంటివి పండించుకుని పైన అవే తిని బతుకుతున్నారు అన్నమాట. ఈ అడవిలో వాళ్ళకి రైస్ కూడా దొరకదు. సో ZCM gospel team ద్వారా గత 4 సంవత్సరాలుగా, గత 10 సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ కూడా సువార్త పరిచర్య గత 4 సంవత్సరాలుగా ఈ ఒడిశా రాష్ట్రంలో సుమారు 300 గ్రామాల వరకు తిరిగి దేవుని సువార్త చేసుకుంటూ వచ్చాం. ఇంకా చేయాలి. ఊపిరి ఉన్నంత వరకు మాత్రమే మన సువార్త చేయాలి. ఊపిరి ఆగిపోతే దేవునికి లెక్క చెప్పాలి. ఈ ZCM gospel team కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకా డీప్ ఫారెస్ట్కి వెళ్ళాలి, అనేక మందికి దేవుని యొక్క సువార్తని ప్రకటించాలి. Thank you. God bless you.